Praise the Lord. ఎలా ఉన్నారు? మనలో చాలా మంది గతంలో తెలుసో తెలియకో చేసిన తప్పులకి, పాపాలకి చాలా బాధపడుతూ ఉంటారు, పశ్చాత్తాపడుతూ ఉంటారు. యేసుప్రభు వారు ఎప్పుడూ కూడా నీ గతాన్ని బట్టి నిన్ను జడ్జ్ చేయరు. ఆయన నీ భవిష్యత్తు తెలుసుకొని నీతో వ్యవహరిస్తాడు. నిజమే, నీ గతము చెడిపోయింది అయిండొచ్చు, నీ గతము పాపంతో నిండి ఉండింది అయిండొచ్చు, నీ గతము తెలుసో తెలియకో తప్పులతో నిండిపోయిన గతం అయిండొచ్చు. కానీ యేసుప్రభు వారి దగ్గరికి వస్తే ఆయన నీ భవిష్యత్తును మారుస్తాడు. ఎగ్జాంపుల్ గా మనము పేతుర్ని చూస్తే, అంటే అర్థం ఏంటి అని అంటే రెల్లు అని అర్థం.
సీమోను.
కానీ పేతురు ఇంకా రెల్లుగా ఉన్నప్పుడే దేవుడు పేతురు పేతురు అని పిలుస్తూ వచ్చాడు. అంటే బండ, అంటే స్థిరత్వం కలిగిన దాని గురించి మాట్లాడుతుంది. ఎప్పుడైతే పేతురు ఇంకా రెల్లుగా తన విశ్వాసంలో ఉన్నప్పుడే దేవుడు తన యొక్క స్థిరత్వాన్ని గురించి, తన భవిష్యత్తు గురించి మాట్లాడుతూ వచ్చాడు. యేసుప్రభు వారు ఆరోహణం అయిపోయిన తరువాత పేతురు తన పరిచర్యను ప్రారంభించి స్థిరమైన విశ్వాసంలోకి తను వచ్చాడు, అనేకుల్ని తీసుకొచ్చాడు. ఒక్కసారి ప్రసంగం చేస్తే 3000 మందిని రక్షణలోకి తీసుకొచ్చాడు. పేతురు గురించి దేవుడు గతంలోనే పేతురు యొక్క భవిష్యత్తును ఎరిగి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అలాగే గిద్యోను జీవితంలో కూడా, గిద్యోను ఇశ్రాయేలీలతో కలిసి యుద్ధం చేయవలసినప్పుడు గానుగ చాటున కూర్చొని గోధుమలు దుల్లగొట్టుకుంటూ ఉన్నాడు, పిరికివాడుగా ఉన్నాడు. కానీ దేవుని దూత వచ్చి పరాక్రమము గల బలాఢ్యుడా. నిజానికి గిద్యోను పరాక్రమం కలిగిన వాడా? ఒకవేళ పరాక్రమం కలిగిన వాడైతే తను గోధుమలు దుల్లగొట్టుకోడు, తను దాక్కోడు, పిరికితనం కలిగిన వాడిగా ఉండడు. కానీ దేవుడు తన భవిష్యత్తు తెలుసు కాబట్టి పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తూ వచ్చాడు. కాబట్టి ఇలాగా దేవుడు నీ భవిష్యత్తును తెలుసుకొని నీ గతములోనే నీ భవిష్యత్తుని బట్టి ఆయన నీతో వ్యవహరిస్తాడు. గతం పాడైపోయిందని, నీ గతములో తెలుసో తెలియకో తప్పుడు త్రోవలో నువ్వు నడుస్తూ వచ్చావని బాధపడాల్సిన అవసరం లేదు. అందుకనే ఇప్పుడు క్రీస్తులో ఉన్నవాడు నూతన సృష్టి. ఒకప్పుడు కాదు, తర్వాత కాదు, ఇప్పుడు నువ్వు క్రీస్తులో ఉంటే నువ్వు నూతన సృష్టిగా మార్చబడతావు. ఆయన నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. రేపు ఆదివారం కదండి, చాలా మందిని ఆదివారము ఆరాధనకి రమ్మంటే వాళ్ళు ఏమంటారంటే, ఈ ఒక్క చిన్న తప్పు ఉంది, ఈ ఒక్క చిన్న వ్యసనం ఉంది, దీనికి ఒక్కదానికి బానిస అయిపోయాను, ఇది వదిలిపెట్టి వస్తాను. అది కుదరదండి. అది ఎలా ఉంటదంటే, నేను రోగం బాగైన తర్వాత డాక్టర్ దగ్గరికి వస్తాను అన్నట్లు ఉంటది. నీ వల్ల కాదు, నీ జీవిత కాలము నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నీ వ్యసనాన్ని నువ్వు దేనికైతే బానిస అయిపోయావో దాన్ని విడిచిపెట్టుకోవడం నీ వల్ల కాదు, నీ తరం కాదు. నువ్వు దేవుని దగ్గరికి వస్తే ఆయన తన కృప కనికరాన్ని బట్టి, తన వాత్సల్యతను బట్టి ఆయన నిన్ను పరిశుద్ధుడుగా మారుస్తాడు. నీ వ్యసనాల నుంచి, నీ బానిసత్వం నుంచి ఆయన బయటికి తీసుకొస్తాడు. నీకున్న తప్పుల్ని బట్టి, నీకున్న చెడిపోయిన గతాన్ని బట్టి నువ్వు బాధపడకుండా దేవుని దగ్గరికి వస్తే ఆయన నీకు నూతనమైన భవిష్యత్తు ఇస్తాడు. ఇప్పుడు నువ్వు క్రీస్తులో ఉంటే నువ్వు నూతన సృష్టిగా మార్చబడతావు. ఆయన నిన్ను తన పరిచర్యలో వాడుకుంటాడు. ఆ రీతిగా ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.